శ్రీమాత్రే నమః అండి. ఈరోజు ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంది, కానీ చూడండి. ఎందుకంటే నండూరి శ్రీనివాస్ గారు ఒక వీడియో చేశారు. ఆ వీడియో చూడడం వల్ల నా జీవితంలో అసలు ఎప్పుడూ తీరదేమో అన్న సమస్య కూడా తీరిపోయిందండి. సో అసలు అది ఒక మిరాకల్ అనే చెప్పాలి. నాకు బాబాగారు బాగా నమ్ముతాను. ఏం చేయాలో తోచని పరిస్థితిలో బాబాగారిని వేడుకున్నప్పుడు అతని యొక్క వీడియో నాకు వచ్చిందండి. ఆ వీడియో చూసిన తర్వాత నా జీవితం చాలా మారిపోయిందండి. నా జీవితంలో ఉన్న సమస్యలు కూడా చాలా తగ్గిపోయాయండి. ఆ విధంగా ఎవరికైనా ఉపయోగపడుతుందేమో ఈ వీడియో అని నేను కూడా ఆ మహానుభావుడి యొక్క ప్రోత్సాహంతో అతని యొక్క వీడియో నాకు ఏ విధంగా ఉపయోగపడిందో నా వీడియో కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందేమో, వారి యొక్క సమస్యలకి పరిష్కారం దొరుకుతుందేమోనని ఈ యొక్క వీడియో మాత్రం చేస్తున్నానండి. అసలు విషయానికి వద్దామండి. ఇప్పుడు ఏంటి అంటే ఇక్కడ నాకు ఒక 2019 టైంలో అనుకుంటానండి, చాలా అనారోగ్య సమస్య వచ్చిందండి. సమస్య ఏంటో తెలియదు, కాకపోతే ఒక్కసారిగా పల్స్ బాగా హెవీగా పెరిగిపోవటము, బీపీ హై అయిపోవడము, అసలు ఏం జరుగుతుందో తెలియదు. సడన్గా ఎమర్జెన్సీకి హాస్పిటల్కి వెళ్ళిపోవడం, ఎమర్జెన్సీ వార్డులో ఉండడం, తర్వాత వాళ్ళు అన్ని టెస్టులు చేయటం, ఏమీ లేదు అంతా నార్మల్ ఉందని ఒక గంట ఉంచేసి 2 గంటలు అబ్జర్వేషన్లో ఉంచి మళ్ళీ పంపించేయడం, ఇలా ఒకసారి 2 సార్లు పదుల సంఖ్యలో కాదండి, ఒక వందల సంఖ్యలో కూడా జరిగి ఉండొచ్చండి. చెప్తే ఆశ్చర్యంగా ఉంది, కానీ అలా జరిగిందండి. ఒక్క హాస్పిటల్ కాదండి, కార్డియాలజిస్టు, న్యూరాలజిస్ట్, ఇలా రకరకాల హాస్పిటల్స్ తిరిగానండి. అసలు ఏం చేయాలో కూడా తోచని పరిస్థితిలో ఒకసారి నేను బాబాగారిని ఇంకా అసలు ఏం తగ్గదు, అసలు ఒక్కొక్కసారి అయితే రాత్రి పడుకుంటే తెల్లారి లెగుస్తానా లెగనా అనే పరిస్థితులు, అర్ధరాత్రి 1ంటికి, 2ంటికి, 12ంటికి పిల్లల్ని వదిలేసి ఇలా కార్ వేసేసుకొని మా వారు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవటము, అసలు ఎంత ఘోరంగా ఉండేది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా అయ్యో పాపం ఏంటి మీ పరిస్థితి ఇలా అయిపోయింది అని అందరూ అంట. చాలా ఆడుతూ పాడుతూ, నేను కాలేజ్లో ప్రొఫెసర్ అండి, డిగ్రీ కాలేజ్లో. నేను చాలా బాగా కాలేజ్లో పనిచేసేసుకొని వచ్చి ఇంటికి పనులన్నీ చేసేసుకోవడం, ఇంకా నాకు స్టిచ్చింగ్ అనేది బాగా ఏంటంటే రకరకాల హాబీస్ ఉన్నాయి, అవి కూడా నేను కంప్లీట్ చేసుకోవడం, ఇలా రకరకాలు చేసుకునేదాన్ని. కానీ ఏమీ చేయలేని పరిస్థితికి చేరుకున్నాను. అలాంటి పరిస్థితిలో ఒక మా చెల్లి వాళ్ళ మా చుట్టాల అమ్మాయి వరుసకి చెల్లి అవుతుంది. ఆ అమ్మాయికి చెప్తే, సందర్భం వచ్చినప్పుడు ఇలా అని చెప్తే ఆ అమ్మాయి ఒకటే చెప్పిందండి నాకు. ఒకతను తెలిసిన అతను ఉన్నాడు అక్క, నేను అతనితో ఫోన్ చేస్తాను అని చెప్తే అతను ఒకే మాట చెప్పాడు, మీకు తెలిసిన వారే ఎవరో మీ పైన ఏదో చేశారండి అని. నేనైతే మా పిల్లలకి కూడా ఇంతవరకు దిష్టి కూడా తీసి ఎరగనండి, నాకు అవన్నీ నమ్మకం కూడా లేవు. మా వారైతే అస్సలే నమ్మరండి. సో నేను కూడా నమ్మలేదు. సరే మాట్లాడదాంలే అతనితో అని అనుకున్నానండి. అతను ఒకే ఒక్క మాట చెప్పాడు. అది ఏంటి అంటే, అమ్మ మీకు చేసిన వాళ్ళు మీ చుట్టూ ఉన్నాయి, మీ ఇంటికి మీకు ఎవరైతే చేశారో ఆ ఆరా చాలా స్ట్రాంగ్గా ఉంది, అది నేను వచ్చినా కూడా నా పైకి వస్తే నాకు ఏదైనా జరగచ్చు, కాబట్టి నేను రాను, అసలు నేను తీయలేను కూడా, నాకు అంత శక్తి లేదమ్మా, కాకపోతే నీకు ఒక సలహా ఇస్తాను అని చెప్పి అతను ఏం చెప్పాడంటే, 5 పౌర్ణమిలో గాన్గాపూర్కి వెళ్ళమ్మా, అక్కడ నిద్ర చేయి, అలా చేస్తే నీకు కొంచెం తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే గాణగాపూర్లో వెళ్ళినప్పుడు ఆ దత్తదేవుడి దయ వల్ల నీకు అక్కడ ఏదైనా వస్తువు తెచ్చుకోవాలి అని నీ మనసు కనిపిస్తే ఏదైనా సరే ఆ వస్తువు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకో అమ్మ, నీకు ఇంటికి రక్షగా ఉంటుంది అని అతను సలహా ఇచ్చాడండి. సరే చూద్దాము అని నేను ఆలోచిస్తున్న రోజు నైటే నండూరి శ్రీనివాసరావు గారి ఏంటంటే వీడియో వచ్చిందండి. ఆయన తన తల్లిగారికి అనారోగ్య సమస్య వచ్చినప్పుడు తన తండ్రి గారు ఎలాగైతే గాణగాపూర్ తీసుకెళ్లారో, అక్కడ గురుచరిత్ర చదివారో చాలా వివరంగా వీడియోలో చెప్పారండి. అసలు అది మిరాకల్ అండి. అతను మధ్యాహ్నం నాకు ఫోన్లో చెప్పాడు, రాత్రి నేను ఈ వీడియో నాకు కంటపడింది యూట్యూబ్లో. ఆ వీడియో అంతా చూసిన తర్వాత నాకు గాణగాపూర్ మహత్యం చాలా బాగా తెలిసిందండి. ఖచ్చితంగా వెళ్ళాలని మా వారితో అడిగానండి. సో పౌర్ణమి రోజు మా వారు గాణగాపూర్ వెళ్దామన్నారు. మా వారికి గుడిలో పౌర్ణమి రోజు వ్రతం ఉంటుంది కాబట్టి మాకు మార్నింగ్ వెళ్ళడానికి వీలు అవ్వదండి. ప్రతిసారి పౌర్ణమికి మేము మధ్యాహ్నమే బయలుదేరుతాం, వ్రతం చేసి గుడి నుంచి వచ్చిన తర్వాతే బయలుదేరుతాం. మేము ఖచ్చితంగా 7ంటికి అక్కడ గాణగాపూర్లో హారతి అవుతుందండి, దత్తహారతి. ఆ సమయానికి చేరుకోవడానికి పూర్తిగా ప్రయత్నిస్తామండి మధ్యాహ్నం బయలుదేరి. ఈ విధంగా మేము 5 పౌర్ణమిలకి గాణగాపూర్ వెళ్ళామండి. కానీ 5 పౌర్ణమిలో కూడా 4 పౌర్ణములు మాకు నిద్ర చేయడం వీలు అవ్వలేదండి అక్కడ. ఇంకొక విచిత్రం ఏంటి అంటే మాకు 3 వారాలు ఔడుంబర వృక్షం ఎక్కడ ఉంది అనే విషయం కూడా తెలియలేదండి మాకు. అసలు ఎవరిని అడిగినా కూడా సరైన సమాచారం ఇవ్వలేకపోయారండి నాకు. సో అందుకోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే మేము ఆ నది కూడా ఎక్కడుంది అంటే గాణగాపూర్ టెంపుల్ పక్కన చిన్నగా ఉంది. అక్కడంతా నీళ్లు లేవు, అసలు స్నానాలు అది చేయటానికి కూడా వీలు లేదు. మాకు అర్థం కాలేదు, ఇక్కడ నది ఉందంటున్నారు, అందరు చూస్తే బాగానే స్నానాలు చేస్తున్నారు, నేను యూట్యూబ్లో చూస్తే బాగానే ఉన్నాయి, అసలు మరి ఎక్కడ అని అడిగితే అక్కడ భాష మాకు రాదు, మా భాష వారికి రాదు, వాళ్ళది కన్నడ భాష. సో మాకు అర్థం కాలేదండి. అలా 3 పౌర్ణమిలు గడిచిపోయాయి. కానీ మేము అక్కడ నిద్ర చేయలేకపోయాము, నదిలో స్నానము చేయలేకపోయామండి, ఔడుంబర వృక్షం ప్రదక్షిణ కూడా చేయలేకపోయామండి. తర్వాత 4వ పౌర్ణమి వచ్చేసిందండి. అప్పుడు మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చాలా ముసలి ఆయన అడిగితే ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ ఉంటుందమ్మా, అక్కడ ఔడుంబర వృక్షం ఉంటుందమ్మా, అక్కడ మీరు వెళ్ళి నది స్నానం చేసేసి రాత్రి అక్కడే నిద్ర చేసి ఆ తర్వాత తెల్లారి లేచి నది స్నానం చేసి అక్కడ గుళ్ళో దర్శనం చేసుకోండమ్మా, ఆ తర్వాత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండమ్మా అని అతను చాలా బాగా సమాచారాన్ని అయితే అందించాడండి. ఆ పౌర్ణమి మాత్రమే మేము ఆ ఔడుంబర ప్రదక్షిణ అయ్యిందండి, మాకు నదీ స్నానం అయ్యింది, అక్కడ దర్శనం కూడా అయ్యిందండి, నిద్ర కూడా చేయగలిగాం. అంటే 4వ పౌర్ణమి వరకు కూడా మాకు సమయం రాలేదండి, భగవంతుడి కృప అనేది మా పైన జరగలేదండి. 4వ పౌర్ణమికి ఆ విధంగా జరిగిందండి. ఆ 4వ పౌర్ణమికి అన్నీ సక్రమంగా జరిగాయండి. నది స్నానము చేశాము, అక్కడ నిద్ర చేశాము, తర్వాత దత్తాత్రేయుడి దర్శనము చేసుకున్నాము, ఔడుంబర వృక్ష ప్రదక్షిణ చేసుకున్నాము. ఇంకొకటి ఏంటి విచిత్రం అంటే ఆ రోజు దత్త జయంతి అండి. అంటే ఆ దత్తాత్రేయుడే అనుకున్నాడేమో దత్త జయంతి వరకు వెయిట్ చేద్దామని. ఆ దత్తాత్రేయుడు అనుకోవడం వల్ల మరి లేదంటే మా దయ వల్ల, మాకు ఆ భగవంతుడి దయ వల్ల తెలియదు కానీ దత్త జయంతి రోజు మేము గాన్గాపూర్లో నదీ స్నానము, ఔడుంబర వృక్ష ప్రదక్షిణ, ఆ తర్వాత గురు చరిత్ర పారాయణం కూడా చేశానండి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను చూపిస్తానండి. ఔడుంబర వృక్షం చుట్టూ అందరూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. అసలు ఎంత జనం ఉంటారు, మామూలుగా పౌర్ణమిలకి జనం ఉంటారు, మిగతా సమయాల్లో అంత జనం ఉండరండి. ఇప్పుడు ఇక్కడ గుడి చూస్తున్నారు కదండి, ఇది ఏంటి అంటే గుల్బర్గా శరణ్ బసప్ప టెంపుల్ అండి. మేము అక్కడ నుంచి గాన్గాపూర్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నామండి. ఈ ఫొటోస్ అన్నీ కూడా ఆ గుల్బర్గా శరణ్ బసప్ప టెంపుల్వేనండి. ప్రతి నెల వెళ్తున్నప్పుడు ఇవన్నీ వెళ్ళే వాళ్ళం కాదండి. ఆసారి మాత్రం ఖచ్చితంగా మేము సమయం పెట్టుకొని వెళ్ళాం కాబట్టి 2 డేస్ ఇవన్నీ కూడా దర్శనం చేసుకోగలిగామండి. ఈ విధంగా మేము ప్రదక్షిణ, ఔడుంబర వృక్ష ప్రదక్షిణ, గురు చరిత్ర పారాయణము, తర్వాత నదీ స్నానము, అక్కడ నిద్ర చేయటం అనేవి ఇవన్నీ కూడా మాకు సక్రమంగా జరిగాయండి. జరిగిన తర్వాత అసలు ఎంత మిరాకిల్ అండి అంటే చెప్పినా ఎవరు నమ్మరేమో, కానీ నా జీవితంలో అసలు మళ్ళీ అనారోగ్య సమస్య అలాంటిది అసలు ఎప్పుడూ జరగలేదండి. ఎన్ని హాస్పిటల్స్ వెళ్ళినా కూడా మేము నార్మల్ రిపోర్ట్స్, నార్మల్ రిపోర్ట్స్, అలా రిపోర్ట్స్ తేవడం అక్కడ పడేయడం, అలా రిపోర్ట్స్ తేవడం అక్కడ పడేయడం. యశోదా కూడా వెళ్ళామండి. అక్కడ కూడా అతను చూసి నీకు ఏమీ లేదమ్మా అన్నారు. ఆ తర్వాత అతను తలది తీశారు స్కాను, తర్వాత అన్నీ వన్ సైడ్ తీశారు. అసలు ఎన్ని రకాల స్కాన్ చేసినా ఎక్కడ ఏం రిజల్ట్ కనిపించలేదు. అన్నీ నార్మల్ ఉన్నాయమ్మా అని బీ కాంప్లెక్స్ టాబ్లెట్స్ మాత్రం నాకు రాసి ఇచ్చారండి. ఆ మల్టీవిటమిన్స్ రాసి ఇవ్వడం. తర్వాత నేను కార్డియాలజీ అంటే యూఎంసీ అండి, చాలా పెద్ద హాస్పిటల్ అండి, హృదయ హాస్పిటల్, అక్కడికి వెళ్ళాను. న్యూరాలజిస్ట్ జేఎన్టీయూ దగ్గర, అసలు ఇలా రకరకాల హాస్పిటల్స్ వెళ్ళానండి. బట్ ఎలాంటి రిజల్ట్ నాకు రాలేదండి. బట్ ఎప్పటికప్పుడు సడన్గా బీపీ హై అయిపోవడము, పల్స్ పెరిగిపోవడము, గాబరా అయిపోవడం, ఏదో అయిపోతుంది ఇంకాసేపు ఉంటే అయిపోతానేమో అనుకోవడం, పడిపోవడం, మా పిల్లలు మా వారు ఏడ్చేయటం, కారులో వేసుకొని నన్ను రాత్రి పగలు అనకుండా వెళ్ళిపోవడం, చుట్టుపక్కల వాళ్ళందరూ హెల్ప్ చేయడం, ఇలా రకరకాల పరిస్థితులు జరిగేవండి. చూసిన వాళ్ళందరికీ అయ్యో ఏంటి పిల్లలు చిన్నగా ఉన్నారు, ఈమె పరిస్థితి ఏంటి ఇలా అయిపోతుంది. ఆ టైంలో అయితే ఒక్కోసారి నేను ఇన్విజిలేషన్ చేస్తుంటే ఎగ్జామ్ హాల్లో కూడా పడిపోయిన పరిస్థితి వస్తే మా కాలేజ్ ప్రిన్సిపలే మా వారికి కాల్ చేసి ఇలా మేడం ఇలా అయ్యారండి తీసుకెళ్ళండి అని చెప్తే ఆ కాలేజ్ నుంచి కూడా వచ్చిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయండి నాకు. అంత ఘోరమైన పరిస్థితుల నుండి నేను ఎలా బయటపడ్డాను అంటే నండూరి శ్రీనివాసరావు గారు చెప్పిన ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో నాకు ఎలా ఉపయోగపడింది అంటే అసలు చెప్పలేనండి నేను. అసలు వర్ణించడం కూడా నా వల్ల కాదేమో, అంత బాగా నాకు ఉపయోగపడింది. ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే అసలు ఆ రోజున అతను చెప్పడం నాకు ఫోన్లో 5 పౌర్ణమిలు గాణగాపూర్ వెళ్ళండి అని చెప్పడము, ఆ తర్వాత ఇతను తన తల్లిగారి గురించి, తన తండ్రి గారు ఏ విధంగా అయితే గురుచరిత్ర పారాయణం చేశారు గాణగాపూర్లో కూర్చొని, తన తల్లిగారి ఆరోగ్యం ఏ విధంగా అయితే బాగుపడింది, తను ఎలా ప్రొద్దున లేచి మామూలు వ్యక్తిలాగా తిరిగారు ఆవిడ, అసలు అదంతా చెప్తుంటే అసలు ఇలా నిజంగా మిరాకిల్ జరుగుతుందా అని నాకు అనిపించింది. బట్ నా విషయంలో కూడా అలా జరిగిందండి. నేను చెప్తున్నాను కదండి, నండూరి శ్రీనివాస్ గారికి పాదాభివందనాలు చేసుకున్నట్టున్నానండి ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే అతని వీడియోలు నేను ఎప్పుడూ చూస్తూ ఉంటానండి. అసలు చాలా బాగుంటాయండి. 10 మందికి ఉపయోగపడే వీడియోలు, 10 మందికి తన జీవిత వ్యక్తిగత విషయాల ద్వారా అనుభవాలు ఏ విధంగా అయితే తను తీసుకున్నారో అలా చెప్పి మాకు కూడా చూడండి, ఆ యాత్ర చేయండి, ఈ పూజ చేయండి, దీని ద్వారా ఇది వస్తుంది, మీకు ఈ ఫలితం లభిస్తుందని చాలా బాగా వివరిస్తూ ఉంటారు కదండి. అలాగే నేను ఒక చిన్న ప్రయత్నం, ఆయనతో నేను కంపేర్ చేసుకునే అంత గొప్పదాన్ని కాదు, ఆయన పాదాల చెంత అనుకోండి మా స్థానం. కాకపోతే నేను ఒక చిన్న ప్రయత్నం ఏం చేస్తున్నానంటే ఆయన ద్వారా ప్రేరేపితం అవ్వడం వల్ల నా వీడియో కూడా ఎవరికైనా ఉపయోగపడి ఇలాంటి ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి అంతు చిక్కని సమస్యలు అయితే గాణగాపూర్ వెళ్ళడం వల్ల వాటి నుంచి ఏ విధంగా బయటపడతారో నేను నా వీడియో ద్వారా 10 మందికి తెలియజేద్దామని ఒక చిన్న ప్రయత్నం అండి. అసలు నేనైతే ఎప్పుడైనా దేవుళ్ళని నమ్ముతాను, కానీ దిష్టి అని, తంత్రాలు అని, చేతబడులు అని, గాలి అని, ధూళి అని ఇలాంటి వాటిని ఎప్పుడూ నమ్మనండి. ఇదిగోండి లక్ష దీపోత్సవాలు ఇక్కడ కాల్చానండి గాణగాపూర్ ఔడుంబర వృక్షం ఉందండి. నేను అసలు ఆ రోజు చాలా అదృష్టం అనుకోవాలో లేదా ఆ దత్తాత్రేయుడి దయ అనుకోవాలో కానీ ప్రతిదీ చాలా బాగా కలిసి వచ్చిందండి నాకు. ఆ రోజు దర్శనం చాలా బాగా అయింది. తర్వాత నేను వత్తులు బాగా వెలిగించుకున్నాను. అది కూడా కార్తీక మాసం అండి. అక్కడ దీపాలను కూడా దీపారాధన కూడా చేసుకోగలిగాను, నది స్నానం చేసుకోగలిగాను. ఇలా 5 పౌర్ణమిలో జరగని మిరాకల్స్ అండి ఆ మూమెంట్లో నాకు జరిగాయండి. ఐదో పౌర్ణమి హోలీ పౌర్ణమికి వెళ్ళామండి. హోలీ పౌర్ణమి రోజు అక్కడ కామదహనం జరుగుతూ ఉంటుంది కదండి, అది కూడా కళ్ళారా మేము చూసామండి. ఈ విధంగా ప్రతిదీ ఇదిగోండి మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కుక్కల్ని పెంచడం చూడటం బాగా అలవాటండి. అక్కడ కూడా ఇదిగోండి ఇది అండి, ఇక్కడ నేను ఇంతవరకు చెప్పాను కదండి. ప్రతి ఒక్కరూ ఇక్కడ గురుచరిత్ర చదువుతూ ఉన్నారండి. ఔడుంబర వృక్షానికి చుట్టూరా పెద్ద అరుగులాగా ఉంటుందండి. ప్రతి చోట గురుచరిత్ర పారాయణం పుస్తకాలు పెట్టి ఒక చిన్న బల్ల వేసి ఉంటుందండి. చిన్న చాప పరిచి ఉంటుంది. ఎవరైనా వెళ్ళొచ్చండి. ఏ ప్లేస్ ఖాళీగా ఉంటే ఆ ప్లేస్లో కూర్చోవచ్చండి. ఆ బుక్ తెరిచి మన ఇష్టం, కొంచెం 5 నిమిషాలు, 10 నిమిషాలు, అరగంట, 2 గంటలు, 3 గంటలు మీ ఓపిక అండి, చదువుకోవచ్చండి. ఎవ్వరు మనల్ని వద్దనండి. అయ్యో మేము బుక్ తీసుకెళ్ళలేదే, మా దగ్గర బుక్ లేదే అని ఎలా అని ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అక్కడ ఒక చిన్న బల్ల చాపపరిచి ఉంటుందండి. ప్రతి బల్ల మీద గురు చరిత్ర ఉంటుందండి. మనం అక్కడ కూర్చోవచ్చు, ఖాళీ ఉన్న స్థలంలో కూర్చోవచ్చండి. గురు చరిత్ర తీసుకొని దత్తాత్రేయునికి దండం పెట్టుకొని పారాయణం చేసుకోవచ్చండి. నేను కూడా ఆ విధంగా ఇక్కడ ఈవిడ కూర్చున్నారు కదండి, స్వయం దత్తాత్రేయుడే ఆవిడ వంటి మీదకి వచ్చారని అందరూ చెప్తున్నారు. ఆవిడ ఏదేదో కన్నడలో మాట్లాడుతుంది, మాకు అర్థం కాలేదండి. ఇదిగోండి ఇక్కడ ఔడంబర వృక్ష ప్రదక్షిణ జరుగుతోందండి. విపరీతమైన జనం ఉన్నారు. మామూలు సమయంలో అయితే అంతా ఉండరండి. ఆ రోజు దత్త జయంతి కాబట్టి ఇదిగోండి ఇలా ఖాళీగా ఉన్న ప్లేసెస్ ఉన్నాయి కదండి. ప్రతి బల్లపైన గురుచరిత్ర పుస్తకం ఉంటుందండి, కింద చాపపరిచి ఉంటుందండి. ఎక్కడైనా మనం వెళ్ళి కూర్చొని గురుపారాయణం చెయ్యొచ్చండి. ఇలా చేయటం వల్ల మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే మీకు గాలి, ధూళి, చేతబడి లేదా ఇంకేదైనా అనారోగ్య సమస్య, ఇంకా ఇంకా రకరకాలు చెప్తూ ఉంటారు కదా, ఇలా ఏదైనా అవ్వనివ్వండి, ఇక్కడికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా తగ్గుతుందండి. నేను అనుభవంతో చెప్తున్నానండి. నేను చాలా సఫర్ అయ్యానండి నా జీవితంలో. అసలు ఇంకా నేను ఎలా కోలుకుంటాను. ఒకప్పుడైతే నేను 16 ఏళ్ళు, నా పిల్ల 17 ఏళ్ళు, నా అనారోగ్య సమస్య చూసి పిల్లకి పెళ్లి చేసేద్దామా, అయ్యో నాకు ఏమైనా అవుతే ప్రాబ్లం అవుతుంది కదా అని సంబంధాలు కూడా చూడడం మొదలుపెట్టిన అట్లాంటి పరిస్థితి ఏర్పడిందండి. ఇదిగోండి కామదహనం అండి. ఇలా అన్నీ చూడగలిగాం ఆ రోజు. శ్రీదత్తాయ నమః.